OCP2 భూ నిర్వాసిత గ్రామమైన అక్కపల్లి గ్రామ నిర్వాసితులకు ఇంటి నివాస స్థల పట్టాల పంపిణీని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు రాష్ట్ర సచివాలయం నుంచి వర్చువల్ పద్ధతిలో పంపిణీ చేశారు. RG3 division OCP2 ఉపరితల గని విస్తరణలో భాగంగా అక్కపల్లిలో చేపట్టిన భూసేకరణకు సంబంధించిన భూములు ఇల్లు కోల్పోయిన భూ నిర్వాసితులకు బిట్టుపల్లి గ్రామ శివారునందు ఏర్పాటు స్థలంలో పట్టాలు పంపిణీ చేశారు. పునరావాస కేంద్రంలో నూతనంగా నిర్మించిన వాటర్ ట్యాంక్, గ్రామ పంచాయతీ కార్యాలయం, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, కమ్యూనిటీ హాల్, ప్రాథమిక పాఠశాల, రోడ్లు, డ్రైనేజీలు, దోబి ఘాట్స్, పోచమ్మ గుడి, అంగన్వాడీ పాఠశాలలను రాష్ట్ర IT పరిశ్రమల మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు వర్చువల్ విధానంలో తెలంగాణ రాష్ట్ర సచివాలయం నుండి ఘనంగా ప్రారంభించగా, సెంటనరీ కాలనీలోని సిఎన్సిఓ క్లబ్లో మంత్రి ఆర్డీఓ వి హనుమనాయక్ భూ నిర్వాసితులకు భూ పట్టాలు పంపిణీ చేశారు. సచివాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో శాసనమండలి సభ్యులు T Jeevan Reddy, director NVK Srinivas, GM estates SDN Subhani, CNCOA క్లబ్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో RG3 GM N Sudhakar Rao, APA GM K Venkateswarlu, RG2 GM LV Suryanarayana, Manthani MPP K Shankar, కార్మిక సంఘాల నాయకులు ఎంఆర్సి రెడ్డి, కోట రవీందర్ రెడ్డి, అధికారుల సంఘం అధ్యక్షుడు సిహెచ్ వెంకటరమణ తదితర అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. మహా.